హాయ్ అండి, ప్రోమో అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మళ్ళీ ఈరోజు టాస్క్ ఉంటుంది అనమాట. ఆ టాస్క్ వచ్చేసి బెలూన్ టాస్క్ ఇస్తారు. ఆ టాస్క్ ఎవరు ఆడాలి ఏంటి అని డిసైడ్ అవ్వాలంటారు. అప్పుడు డెమోనేమో నేను ఆడతా, నేను ఖచ్చితంగా ఆడాలి, నెక్స్ట్ నేను ఇప్పుడు కూర్చున్నానంటే నెక్స్ట్ గేమ్లో పక్కా ఆడతా, సో ఇప్పుడు ఆడాలా నెక్స్ట్ గేమ్లో ఆడాలా అని మీరు డిసైడ్ కావాలన్నప్పుడు తనుజ ఉండి నేను నెక్స్ట్ గేమ్లో కూడా నేను ఆడాలనుకుంటున్నాను, ఇప్పుడు ఆడాలి నెక్స్ట్ గేమ్లో ఆడాలి, నేను అసలు స్టా ఒక్క స్టార్ ఇట్లా నాకు రాలేదంటారు. అప్పుడు ఇమాన్యుల్ కూడా నేను నెక్స్ట్ గేమ్లో ఆడతా అంటారు. అట్లాంటప్పుడు నేను కూడా ఇప్పుడే ఆడతాను, మరి ఇప్పుడు కూర్చుంటే నేను నెక్స్ట్ గేమ్లో స్కో ఇప్పుడు ఇప్పుడు మీ అందరికీ స్కోప్ ఇస్తున్నా, నెక్స్ట్ గేమ్లో నాకు అందరికీ సపోర్ట్ చేయాలని డెమోని అడిగినప్పుడు లేదు లేదు అప్పుడు అప్పుడు చూసుకుందాం అన్నట్టు ఇమాన్యుల్ అన్నప్పుడు డెమోన్ వచ్చేసి అంటాడు సరే నేను నేను కూడా ఇప్పుడు ఆడతా అని చెప్పి చెప్పినప్పుడు ఇక తనుజుండి రిక్వెస్ట్ చేస్తాను అనమాట డెమోన్తోని, డెమోన్ ప్లీజ్ నాకు ఒక్క స్టార్ ఇట్లా రాలేదు, ఇంతవరకు నేను ఒక్క ఆట విన్ను కాలేదు, సో నీకన్నా రెండు స్టార్స్ వచ్చినాయి కదా, ఈ ఒక్కసారి గివ్ అప్ ఇచ్చేసి నువ్వు గేమ్ ఆడకు, మేమిద్దరం ఆడతామని చెప్పి చెప్తాను అనమాట. టీమ్ టీమ్ టీమ్స్గా ఆడతాం, ఈ ఒక్క గేమ్లో ఆడకని చెప్పినప్పుడు సరే అని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా ఈ గే బెలూన్ టాస్క్ ఇస్తారనమాట బిగ్ బాస్ అయితే వీ జంటలు జంటలుగా డివైడ్ చేసి ఒక బెలూన్ టాస్క్ అయితే ఇస్తారనమాట. కళ్యాణ్ అండ్ తనుజ ఒక టీం అయిపోతారు, ఇంకా సంజన గారు ఇమాన్యుల్ ఒక టీం అయిపోతారనమాట. అలా ఇద్దరు టీం వైజ్గా ఆడతారనమాట. సో ఎక్కువ బెలూన్స్ ఎవరివైతే పగిలిపోతాయి, ఇంకోటి గాల్లో ఎక్కువసేపు ఉండాలన్నమాట ఆ బెలూను. సో అలా గేమ్ ఆడుతున్నప్పుడు ఏమవుతుందంటే తనుజ కళ్యాణ్ బాగా ఆడతారు, చాలా అంటే చాలా బాగా ఆడతారు. ఇంకో ఇంకోటి ఇలా ప్లస్ పాయింట్ ఏంటంటే బెలూన్ గాల్లో ఉంటుంది అనమాట. లాస్ట్ బెలూన్ అయితే చాలాసేపు గాల్లో ఉంటుంది, వెంటనే వెళ్ళి కొట్టకుండా బెలూన్ గాల్లో ఉండి పగిలిన వెంటనే కళ్యాణ్ వచ్చేసి చెప్తానమాట, వెళ్ళు గా బెలూన్ కొట్టు, బెలూన్ బెలూన్ పగిలింది కదా గంట కొట్టు గంట కొట్టు అని చెప్పి చెప్తానమాట. అప్పుడు తనుజ వెళ్ళి కొడతానమాట. అక్కడ వచ్చిన ట్విస్ట్ ఏంటంటే ఇమాన్యుల్ వాళ్ళు తొందరగా కొట్టేశారనమాట, కళ్యాణ్ వాళ్ళు లేటుగా కొట్టేశారు బెల్లు. సో అప్పుడు ఏమైతుందంటే మేము ఫస్ట్ కొట్టినాం కాబట్టి మేమే అని వీళ్ళు అంటారనమాట. అప్పుడు వీళ్ళు ఏమంటారంటే మేము గాల్లో ఉంచినాం, ఎక్కువసేపు ఉంచినాం, బెల్లు మేము కొట్టినాం కాబట్టి మేమే విన్నర్స్ అని చెప్పి తనుజ అంటది. అప్పుడు ఇమాన్యుల్ వాళ్ళు ఏమంటారంటే మేము కూడా ముగ్గురు ఇద్దరం కలిసి మూడు మూడు బెలూన్స్ పగలగొట్టినాం, అందులో ట్విస్ట్ ఏముంది, ఇప్పుడు ఇద్దరం పగలగొట్టినాం అంటే ఎక్కువసేపు ఎవరిది గాల్లో ఉన్నది అనేది పాయింట్. అక్కడ మెయిన్ రూల్ వచ్చేసి ఎక్కువసేపు గాల్లో ఉండడం. సో మాది ఆ లాస్ట్ బెలూన్ గాల్లో ఉంది కాబట్టి ఎక్కువసేపు మేము గాల్లో ఉంచినాం కాబట్టి మేమే విన్నర్స్ అని చెప్పి తనుజ చెప్పినప్పుడు ఇమాన్యుల్ అసలు వినడనమాట. గాల్లో ఉండడం కాదు, ఇప్పుడు మేము మూడు మూడు బెలూన్స్ పగలగొట్టినాము, ఇంకోటి నేను ఫస్ట్ బెల్ కొట్టినా, నేను విన్నర్స్ కానీ మీరు ఎట్లా విన్నర్స్ అని కొంచెంసేపు ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. దీనికి సంచాలకగా మాత్రం డెమోన్ ఉంటాడు అనమాట. డెమోన్ కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాడు అనమాట. ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో ఎక్కడ పాయింట్ అంటే ఎక్కువసేపు గాల్లో ఉండాలి కాబట్టి తనుజ గాల్లో ఉంచింది కాబట్టి తనుజకే విన్నర్స్ అని చెప్పి అనౌన్స్ చేస్తాడు బిగ్ బాస్ కూడా చెప్పేస్తాడు అనమాట. ఇంకప్పుడు బా ఇమాన్యుల్ అయితే కొంచెం ఆర్గ్యుమెంట్ పెట్టుకున్న తర్వాత ఇంకా యాక్సెప్ట్ చేస్తాడు. So man player of the day అయితే ఈరోజు కళ్యాణ్ అండ్ తనుజ అయితే అనమాట. చాలా అంటే చాలా బాగా ఆడతారు ఇద్దరు అయితే. బెలూన్ టాస్క్ అయితే ఇరగదీసేస్తారు. ఎందుకంటే పోయినసారి ఈ టాస్క్ ఎలా ఆడాలి ఏంటి అనేది అంత కన్ఫ్యూజన్లు ఉన్నారు. ఈసారి అయితే కొంచెం క్లారిటీ ఉంది కాబట్టి చాలా బాగా అంటే చాలా బాగా ఆడతారు. కళ్యాణ్ అది పెట్టుకుంటారు అనమాట, తనుజ ఊది అందులో వేస్తుంది. సో ఇది ప్లస్ అయిపోయింది. సో అందువల్ల చాలా బాగా ఆడతారు ఇద్దరు కలిసి. ఇంకోటి కళ్యాణ్ ఊదుతూనే ఉంటాడు ఎక్కువసేపు, అలా ఉంచడం వల్లనే వీళ్ళకి విన్నర్స్ వచ్చిందని నాకు అనిపించింది. నిజంగా వీళ్ళు లాజికల్గా రూల్స్ ఫాలో అయ్యి మంచిగా ఆడారు అనిపించింది నాకైతే. సో మీరేమనుకుంటున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. సో ఈరోజు ఆట ఎలా ఉంది, Tanuja and Kalyan day by day చాలా ఇంప్రూవ్ అవుతారు, మంచిగా గేమ్ ఆడుతారని నాకు అనిపిస్తుంది. సో మీకేమనిపించింది తనుజ కళ్యాణ్లో వీళ్ళిద్దరిలో విన్నర్ ఎవరైతారు, రన్నర్ ఎవరైతారు అనేది కూడా కామెంట్ చేయండి.
ఈరోజు గేమ్ ఎలా ఆడారు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.